ఈ వీడియోలో మనం Telangana 10th class Telugu question paper గురించి తెలుసుకుందాం. Telugu question paper ఒకటే పేపర్ ఉంటుంది, టోటల్గా 80 మార్క్స్కి. ఈ పేపర్ మనకు పార్ట్ ఏ, పార్ట్ బి అని డివైడ్ అయి ఉంటుంది. పార్ట్ ఏ అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, పార్ట్ బి అంటే బిట్ పేపర్ ఉంటుంది. పార్ట్ ఏలో మనకు మళ్ళీ 3 సెక్షన్స్గా డివైడ్ అయి ఉంటుంది. ఒక సెక్షన్ వచ్చేసి అవగాహన ప్రతిస్పందన. ఇందులో మనకు ఒకటి పరిచిత గద్యం ఇస్తారు. పరిచిత గద్యం అంటే మనకు తెలిసిన పారాగ్రాఫ్ ఇస్తారు. తెలిసిన పారాగ్రాఫ్ మనకు తెలుగులో ఉపవాచకం రామాయణం ఉంది కదా, రామాయణం నుండి ఏదైనా ఒక పారాగ్రాఫ్ ఇచ్చి దాంట్లో 5 ప్రశ్నలు అడుగుతారు. వాటికి సరైన సమాధానాలు ఇస్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్కు, 5 మార్కులు ఉంటాయి. రెండవది పరిచిత పద్యం. పరిచిత పద్యం అంటే మనకు పద్య భాగంలో చుక్క పద్యాలు ఉన్నాయి కదా, ఇంపార్టెంట్ పద్యాలు ఉంటాయి. దాంట్లో నుండి ఏదైనా ఒక పద్యం అడుగుతారు. అది ఎలా అడుగుతారంటే పద్యం మనల్ని పూర్తిగా పూరించి భావం రాయమని అడగచ్చు, లేదంటే పద్యం వాళ్ళే ఇచ్చి ప్రతిపదార్థం రాయమనైనా అడగచ్చు. దీనికి 5 మార్కులు. మూడవది అపరిచిత గద్యం లేదా పద్యం. ఇంతకుముందు అడిగినవి మనకు టెక్స్ట్ బుక్ నుండి ఇస్తారు. అపరిచిత అంటే మనకు పుస్తకంలో లేనివి ఇస్తారు, బయట నుంచి ఏదైనా పారాగ్రాఫ్ లేదంటే ఏవైనా శతకాల నుంచి ఒక పద్యం అడిగే ఛాన్స్ ఉంటుంది. దీంట్లో కూడా 5 ప్రశ్నలు ఇస్తారు. ఇవి అపరిచితం కాబట్టి ఒక్కొక్క సమాధానానికి ఇందులో 2 మార్కులు ఇస్తారు. అంటే 5 ప్రశ్నలకు 2 మార్కులు అంటే 10 మార్కులు అపరిచిత గద్యం లేదా పద్యానికి. టోటల్గా మొదటి సెక్షన్ అవగాహన ప్రతిస్పందనలో మనకు 20 మార్కులు ఉంటాయి. పరిచిత గద్యంకి 5 మార్కులు, పరిచిత పద్యంకి 5 మార్కులు, అపరిచిత గద్యం లేదా పద్యంకు 10 మార్కులు. రెండో సెక్షన్ చూస్తే వ్యక్తీకరణ సృజనాత్మకత, ఇవి క్వశ్చన్ ఆన్సర్స్. ఇందులో మనకు మొదటగా లఘు సమాధాన ప్రశ్నలు అడుగుతారు. అంటే చిన్న ప్రశ్నలు, 4 ప్రశ్నలు ఇస్తారు. ఆ నాలుగిట్లో 2 పద్య భాగం, 2 గద్య భాగం ఉంటాయి. ఈ నాలుగిట్లో మళ్ళీ ఒకటి కవి గురించి కానీ రచయిత గురించి కానీ అడుగుతారు. ఈ 4 ప్రశ్నలు కంపల్సరీ రాయాలి, చాయిస్ లేదు. 4 ప్రశ్నలకు ఒక్కొక్క దానికి 3 మార్కుల చొప్పున మొత్తం 12 మార్కులు ఉంటాయి.
తర్వాత వ్యాసరూప ప్రశ్నలు ఇస్తారు. అంటే పెద్ద ఆన్సర్లు రాయాల్సి ఉంటుంది. ఇవి 3 ప్రశ్నలు అడుగుతారు. ఒకటి పద్యభాగం, 2 గద్యభాగం, 3 ఉపవాచకం నుండి. ఇవి ఎలా ఉంటాయంటే ఇంటర్నల్ చాయిస్ తోటి ఉంటాయి. అంటే పద్యభాగం ప్రశ్నలు 2 అడుగుతారు, ఆ రెండిట్లో ఏదో ఒకటి రాయాలి. గద్యభాగం ప్రశ్నలు 2 అడుగుతారు, దాంట్లో కూడా ఏదో ఒకటి రాయాలి. ఉపవాచకం నుంచి కూడా 2 ప్రశ్నలు అడుగుతారు, ఏదో ఒక ప్రశ్న రాయాల్సి ఉంటుంది. ఇలా 3 ప్రశ్నలు మనం రాయాల్సి ఉంటుంది. వీటికి ఒక్కొక్క దానికి 7 మార్కుల చొప్పున మొత్తం 21 మార్కులు. తర్వాత సృజనాత్మకత, దీంట్లో కూడా ఇంటర్నల్ చాయిస్ 2 ప్రశ్నలు ఉంటాయి, ఒకటి రాయాల్సి ఉంటుంది. దీనికి కూడా 7 మార్కులు. సృజనాత్మకత కిందికి మరి ఏమేమి వస్తాయంటే వర్ణన, కథ, లేఖ, వ్యాసం, గేయం, సంభాషణ, కవిత, సూక్తులు, నినాదాలు, కరపత్రం, ఆహ్వానపత్రం, ఇంటర్వ్యూ, ప్రశ్నావళి. ఈ విధంగా దీంట్లో నుండి ఏదైనా 2 అంశాలను తీసుకొని 2 ప్రశ్నలుగా ఇస్తారు. మనం ఒకటి రాయాల్సి ఉంటుంది, 7 మార్కులు. ఇది పార్ట్ ఏకి సంబంధించినది. ఇవి టోటల్గా మనకు 60 మార్కులకి పార్ట్ ఏ ఉంటుంది. తర్వాత 20 మార్కులకి పార్ట్ బి ఉంటుంది. పార్ట్ బి అంటే bit paper, objective type, multiple choice questions ఉంటాయి. ఇందులో కూడా మనకు 10 ప్రశ్నలు పదజాలం నుంచి వస్తే 10 ప్రశ్నలు వ్యాకరణాంశాల నుండి వస్తాయి. 10 ప్రశ్నలు పదజాలం నుంచి చూస్తే ముందుగా మనకు 2 సొంత వాక్యాలు ఇస్తారు. 2 పదాలు ఇచ్చి వాటిని వాక్యాల రూపంలో రాయమంటారు. తర్వాత 2 అర్థాలు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్గా ఇస్తారు. తర్వాత పర్యాయ పదాలు 2, నానార్థాలు 2, ప్రకృతి వికృతి 1, 1 వ్యుత్పత్త్యర్థం అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా 10 క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్కు, 10 మార్కులు. వ్యాకరణాంశాల నుంచి కూడా 10 క్వశ్చన్స్ అడుగుతారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్కు, 10 మార్కులు. వ్యాకరణాంశాల్లో మరి ఏముంటాయంటే 2 సంధి నుండి క్వశ్చన్లు వస్తాయి, 2 సమాసాలు, 2 ఛందస్సు, 2 అలంకారాలు, 2 వాక్యాలు. ఇలా 10 ప్రశ్నలు వ్యాకరణాంశాల నుంచి వస్తాయి, 10 మార్కులు. పదజాలం 10 మార్కులు, టోటల్గా 20 మార్కులు పార్ట్ బి బిట్ పేపర్ నుంచి అడుగుతారు. పార్ట్ ఏ 60 మార్కులు, పార్ట్ బి 20 మార్కులు. మొత్తంగా 80 మార్కులకి మనకు ప్రశ్నాపత్రం, telugu ప్రశ్నాపత్రం ఉంటుంది.
ముందుగా ప్రశ్నపత్రం చూసిన తర్వాత కంగారు పడకుండా ప్రశాంతంగా ప్రశ్నలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. టెన్షన్ పడితే మనం చదువుకున్నది కూడా మర్చిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఎలాగో ఎగ్జామ్ హాల్లో కూర్చున్నాం, క్వశ్చన్ పేపర్ వచ్చింది, మనకు తెలిసిన ఆన్సర్స్ రాయాల్సిందే, అంతకుమించి చేసేది ఏం లేదు. కాబట్టి అనవసరంగా టెన్షన్ పడకుండా మనకి ఏం వచ్చు అనేది ఒక్కసారి క్వశ్చన్ పేపర్లో చూసి ముందుగా తెలిసిన ఆన్సర్లను కరెక్ట్గా రాసే ప్రయత్నం చేయండి. నెంబరింగ్ కరెక్ట్గా వేయండి. ఏవైనా తప్పులు రాస్తే కొట్టివేతలు ఎక్కువగా లేకుండా చూసుకోండి. వచ్చిన ఆన్సర్స్ ముందు రాసి తర్వాత రాని వాటి గురించి ఆలోచించి టైం ఉంటే సొంతంగా మీరు క్లాస్లో విన్నది గుర్తు చేసుకొని రాసే ప్రయత్నం చేయండి. పార్ట్ బిలో క్వశ్చనే కాదు, క్వశ్చన్ కింద ఇచ్చిన ఆ 4 ఆన్సర్స్ని కూడా సరిగ్గా చూడండి, చదవండి. ఒకటి చూసి వెంటనే ఇదే ఆన్సర్ అని పెట్టేయకూడదు, కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి 4 ఆన్సర్లు ఏమేమి ఉన్నాయా అనేది చదివి ఆ తర్వాత ఆలోచించి ఒకటికి 2 సార్లు అప్పుడు మాత్రమే ఆన్సర్ చేయండి. కొట్టివేతలు అనేవి లేకుండా చూడండి, నీట్ హ్యాండ్ రైటింగ్ ఉండేలా చూడండి. పెద్ద ప్రశ్నలు ఉన్నాయి కదా, పెద్ద ప్రశ్నలు కానీ వ్యాసం కానీ రాసేటప్పుడు పారాగ్రాఫ్ చేంజ్లో ఉండేలాగా నీట్గా రాసేలాగా చూసుకోండి. All the best.